Welcome to MASS T V. Kakinada జిల్లాకు ఇసుక రీచ్లు లేకపోవడం వల్ల ఇబ్బందులు ఏర్పడ్డాయని, ఇదే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో రెండు ఇసుక రీచ్లను కేటాయించడం జరిగిందని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ విధాన గౌతమి హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇసుకను కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా నుంచి తెచ్చుకునే పరిస్థితి, ఇసుక పోయి కొంతకాలం ఇబ్బందులు పడ్డామని, ప్రభుత్వ పనుల కోసం ఇతర ప్రాంతాల నుంచి ఐదు వేల టన్నుల ఇసుకను రాజమండ్రి నుంచి తీసుకురావడం జరిగిందన్నారు. కాకినాడ జిల్లాకు వేమగిరి, టీపాలెం రీచ్లను కేటాయించడం జరిగిందన్నారు. రవాణా ఛార్జీలు చెల్లించి ఇసుకను తీసుకెళ్లొచ్చని, జిల్లాలో మరో ఇసుక పాయింట్ పెట్టే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. కాకినాడ రూరల్, పెద్దాపురం, గొల్లప్రోలు ప్రాంతాల్లో ఇసుకను అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటు నమోదు కోసం డిసెంబర్ తొమ్మిది వరకు అవకాశం ఉందని తెలిపారు. ముప్పైవ తేదీ నుంచి తుది జాబితాను వెల్లడించడం జరుగుతుందన్నారు. చిన్నపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టేందుకు ఐదు ప్రభుత్వ శాఖలతో కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. చిన్నపిల్లలపై దాడులు, అఘాయిత్యాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఆరు నెలల పాటు అవగాహన కల్పించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అపార్ రిజిస్ట్రేషన్ ప్రతి విద్యార్థి నమోదు చేసుకోవాలని ఆయన సూచించారు. ఇది విద్యార్థులకు ఆధార్తో సమానమని అన్నారు. చిన్నపిల్లలకు బర్త్ సర్టిఫికేట్ లేని వారికి బర్త్ సర్టిఫికెట్లు జారీ చేసే విధంగా చర్యలు తీసుకోమన్నారు. ఈ సమావేశంలో డీఆర్ఓ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
తెప్పించుకొని ఇక్కడ నుంచి సేల్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ హౌసింగ్ పర్పసెస్ కోసం, కొంత పిఆర్ వర్క్స్ కోసం. ఇంకా మీ అందరికీ తెలిసిందే, కాకినాడ జిల్లాలో స్పెసిఫిక్గా మనకు శాండ్ రీచెస్ కానీ, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఉన్న, అంటే ఆ- ఆ పర్యావరణ అనుమతులు ఈ లాస్ట్ వన్ మంత్ ఈ నడపడానికి రాజమండ్రిలో ఒక చో- ఒక చోట I think. So ఒకటి ఇసుక గురించి, మన జిల్లాలో ఉన్న ఇసుక ఇష్యూస్, మన జిల్లాకి ఇసుక ఎలా రావాలి.